హాయ్ అండి, ఈరోజు నేను సప్రమట్ల విలేజ్ అగిరిపల్లి మండలంలో ఉన్నాను, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. సప్పరమట్ల గ్రామం అండి, అగిరిపల్లి మండలం. ఇక్కడ మనకి 40 అడుగులు డొంక ఫేస్. ఇదిగోండి ఈ ఫెన్సింగ్ దగ్గర నుంచి ఈ ఫెన్సింగ్ వరకు ఇది 40 అడుగులు డొంక. మీకు ఇలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి right side fencing, left side అది ఫెన్సింగ్. 40 అడుగులు గవర్నమెంట్ డొంక వేసి 2 ఎకరాల మొక్క చదరం మొక్క వచ్చిందండి. దీనికి హద్దు ఇదిగోండి ఈ ఫెన్సింగ్ స్టార్టింగ్ ఫెన్సింగ్ స్ట్రైట్గా వెళ్ళిపోతే ఆ చివర అక్కడ ఒక ఫెన్సింగ్ కనిపిస్తుంది మీకు. ఈ ఎండిపోయిన చెట్టు బ్యాక్ సైడ్ ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది అక్కడ. 2 ఎకరాలండి, రోడ్డు ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. చదరపు ముక్క, సప్రమట్ల గ్రామం, అగిరిపల్లి మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. కొంతమంది కమెంట్స్లో పెడుతున్నారు జిల్లా పేరు చెప్పు, గ్రామం పేరు చెప్పు, అది ఇదని. నేను ఆల్రెడీ పెట్టానండి, కృష్ణా గుంటూరు జిల్లాలో డీల్ చేస్తానని ఛానల్లో పెట్టాను. ఆ 2 జిల్లా వాళ్ళకి నేను ఊరి పేరు చెప్పగానే అర్థమవుతుంది. అయినా సరే నేను చెప్తున్నాను మండలం కూడా. సప్రమట్ల గ్రామం, అగిరిపల్లి మండలం, కృష్ణా జిల్లా. అదిగోండి ఫెన్సింగ్ అది. ఈ చెట్లు వచ్చేసి 3, 4, 8 చెట్లు వస్తాయి వరుసకి. ఇక్కడ నుంచి లెక్కేసుకుంటే, ఈ ఫెన్సింగ్ నుంచి లెక్కేసుకుంటే రోడ్డు ఫేసింగ్ నుంచి 8 చెట్లు. ఆ చివర అక్కడ సన్నగా లైన్ ఫెన్సింగ్ వస్తుంది అడ్డంగా అక్కడ వరకు. రోడ్డు ఫేసింగ్ మీకు చూపిస్తా. 2 ఎకరాలు రోడ్డు ఫేసింగ్ చాలా బాగా వచ్చింది. 40 ఫీట్ రోడ్డు అండి ఇది. అదిగోండి అది ఊరు, అక్కడ ఇల్లులు కనిపిస్తుంది చూడండి. ఆ ఊరు అక్కడ దగ్గరలో, సప్లమట్ల గ్రామం దగ్గరలో. 2 ఎకరాలు చదరపు మొక్క ఏ క్లాసు ఉందండి. మొక్కలు కూడా నాకు తెలిసి 3-4 సంవత్సరాల మొక్కలు అనుకుంటా. ఇదిగోండి కాయలు, తోతాపురి కాయలు. ఇదిగోండి హద్దు ఇదే, ఈ కరెంటు పోల్ వరకు హద్దు. ఇదిగోండి ఈ కరెంటు పోల్ హద్దు ఇటు సైడు. ఈ ఎలా స్ట్రైట్గా వెళ్తే అడ్డంగా అదిగోండి అడ్డంగా నాకు ఎదురుగా ఒక చెట్టు కనిపిస్తుంది చూడండి. ఆ ఏళ్ళు చూపిస్తున్నాను చూడు, ఆ చెట్టు దగ్గర ఫెన్సింగ్ ఉంది, అదే బార్డర్ ఫేసింగ్. అదిగోండి నా బండి ఆపిన దగ్గర నుంచి ఆ బండి దగ్గర నుంచి ఇక్కడ వరకు 2 ఎకరాలు రోడ్డు ఫేసింగ్ సూపర్గా ఉందండి. 2 ఎకరాలు బిట్టు, ఎకరం 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఎకరం 65 లక్షలు, సప్రపట్ల గ్రామం, అగిరిపల్లి మండలం, కృష్ణా జిల్లా. ఎకరం 65 లక్షలు, 2 ఎకరాలు బిట్టు. రోడ్డు ఫేసింగ్ ఎక్కువ వస్తుంది, 40 అడుగులు రోడ్డు ఫేసింగ్. ఇక్కడ కేకేఎస్ స్కూల్ అని ఒకటి ఉందండి, అది 110 ఎకరాల్లో కట్టారంట. నేను చూసి అదిగోండి అదిగోండి కేకేఎస్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ అది.